Gautami Grammar School, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా బాధ్యతలు స్వీకరించిన డోలా బాలా వీరాంజనేయ స్వామిని ఈరోజు రాష్ట్ర సచివాలయంలో దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్లు మర్యాదపూర్వకంగా మంత్రివర్యులను కలిసి బొకే అందజేసి శాలువా కప్పి సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. దర్శి నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని వీరు మంత్రివర్యులను కోరుతూ సమస్యలను తెలియజేశారు. మంత్రివర్యులు సానుకూలంగా స్పందించారు.